ఏయ్ బందరు నాని, ఏంది గొట్టాల ముందు రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేయమంటారు? మీ దౌర్జన్యాలు చూస్తూ కూర్చోమంటారా?
ఏయ్ పిచ్చి పిచ్చిగా మహాడుకు, వాళ్ళు ఎలా ఉంది అని అడుగుతున్నా.
నా ఒంటికే ఏమో స్ట్రాంగ్గా ఉంది. ఏంటి కేసు పెడతారా? అరెస్ట్ చేస్తారా? బొక్కలు వేస్తారా? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
జైలుకు పోవడానికి భలే సరదా పడుతున్నట్లున్నావుగా, లోపలికెళితే తెలుస్తుంది.
మా వంశీ వెళ్ళాడు, బోరుగడ్డ వెళ్ళాడు, మెంటలగడ్డ వెళ్ళాడు, మా చెవిగడ్డ వెళ్ళాడు, నేను కూడా వెళ్తా. ఏమైందంట?
దూర తీరుద్దంట. నీకు లోపలికెళ్ళే టైము దగ్గర పడింది. నీ జలగను చూసి రెచ్చిపోతున్నావు.
అవును, మా జలగన్నకి పాలేరుని. మా అన్న ఏ పని చెప్తే అది చేస్తా. బయట ఉండమంటే బయట ఉంటా, లోపలికి వెళ్ళమంటే లోపలికి వెళ్తా.
మీ సైకోరెడ్డి మిమ్మల్ని బాగానే ట్రైన్ చేశాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాకుండా మీ బూత్ బ్యాచ్ని దించి జనాల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఇదిగో నన్నేమైనా అంటే అను, మా జలగన్న అంటే మాత్రం మేము ఊరుకోం. ఏం చేస్తావయ్యా? దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే అరెస్ట్ చేయవయ్యా పెద్ద మనిషి. అరెస్ట్ చేస్తే వదిలేస్తా నా బందరు బీచి.
హే, నువ్వు బీచ్ వదిలేదంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నాకు చెబుతావా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో? నాకు అన్నీ తెలుసు. రాష్ట్రాన్ని ఒక దారిలోకి తీసుకొస్తున్నా. మీలాంటి చెత్తని తొలగించడమే నా పని.
ఏంటి మేం చెత్త, మమ్మల్ని తొలగిస్తావా? ఇదిగో మేము వైరస్ లాంటి వాళ్ళం, అంత తొందరగా పోం. మీరెంత అభివృద్ధి చేయాలని చూసినా ఏదో ఒక పుల్ల పెట్టి వెనక్కి లాగేస్తాం మిమ్మల్ని.
మీ బుద్ధి నాకు తెలుసు. మేం చేసే మంచి పనులకు మీరు అడ్డుపడతారని తెలుసు. మా మంచితనంతో చూసి చూడనట్లు వదిలేస్తున్నాం. మీరు ఇలాగే రెచ్చిపోతే పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టి రాష్ట్రం నుండి తరిమేస్తాం.
ఇందాక చెత్త అన్నారు, ఇప్పుడు పిచ్చి కుక్కలు అంటున్నారు. ఏమయ్యా పెద్ద మనిషి, వయసు పెరుగుతున్న కొద్దీ నీకు చాదస్తం ఎక్కువ అవుతుందే.
చాదస్తం కాదు, నాలో ఇంకా సత్తా ఓపిక ఉన్నాయి. ఏనాడైనా మీరు కష్టపడే వారింటికి పోయారా? నేను పోయాను. చెప్పులు కొట్టుకునే కార్మికుడి దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నాను. వాళ్ళ దగ్గర చెప్పులు కూడా కొనుక్కున్నాను.
చూశాను చూసాంలేవయ్యా. ఏంటి కొంపదీసి ఆ చెప్పులతో మమ్మల్ని పీకుతారా ఏంటి?
నేను కాళ్ళకేసుకుందామని తీసుకున్నా, నువ్వు నాకు మంచి సలహా ఇచ్చావు. నీలాంటోళ్ళకి బుద్ధి చెప్పడానికి ఆ చెప్పుని పక్కనే పెట్టుకుంటా.
ఆ చెబుతావు చెబుతావు. అయినా అంత వయసు వచ్చింది కదయ్యా నీకు, రాజకీయాలు ఎందుకు? రెస్ట్ తీసుకోవచ్చుగా, హాయిగా నీ మనవడితో ఆడుకోవచ్చుగా.
అప్పుడు మీ బూత్ బ్యాచ్ అంతా చేరి రాష్ట్రాన్ని మళ్ళీ దోచేస్తారా? అసలే ఇక్కడ ఉద్యోగాలు లేకుండా పోయాయి, పరిశ్రమలు లేవు, ఖజానాలో డబ్బులు మొత్తం కాజేశారు. మళ్ళీ మీరు వస్తే రాష్ట్రం అడుక్కు తింటుంది.
ఇవన్నీ కాదయ్యా, దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చెయ్యి, అరెస్ట్ చెయ్యి.
నిన్ను అరెస్టు చేయడానికి దమ్ము అవసరం లేదు. బాగా ఉబలాట పడుతున్నావు, ఆ ముచ్చట కూడా తీర్చేస్తావులే, కొంచెం వెయిట్ చేయి.
వెయిటింగ్, పోలీసుల అరెస్ట్ కోసమే బందరు నాని ఇక్కడ వెయిటింగ్.
ఏం నాని, సినిమా డైలాగులు బాగానే చెప్తున్నావు. మొన్న మీ నాయకుడు రప్ప రప్ప అంటూ ప్రెస్ మీట్ పెట్టి రచ్చ రచ్చ చేశాడు. మీ అందరికీ కూడా సినిమా డైలాగులు చెప్పమని చెప్పాడా ఏంటి?
ఎహే, మేము కృష్ణా జిల్లా వాళ్ళం. సినిమా డైలాగులు ఒకళ్ళు మాకు చెప్పేదేంటి? మా నరనరాన అవే ఉంటాయి.
ఆ మాటకొస్తే ఎన్టీ రామారావు మా మామ, బాలయ్య నా బామ్మర్ది. మీరు డైలాగులు కొడతారేమో, నేను మీకు సినిమా చూపిస్తాను, సినిమా చూపిస్తానా అని నీకు సినిమా చూపిస్తానా అని బందరు బీచ్లో నీకు పోలీసులతో కోట ఇప్పిస్తానా అని. ఏ నాని,
వామ్మో, నీ ఊపు చూస్తుంటే అన్నట్లు చేసేటట్లున్నావుగా సామి. అయినా మా వెనక మా జలగన్న ఉన్నాళ్లే.
మీరా సైకో రెడ్డిని చూసి రెచ్చిపోతున్నారు. ఆల్రెడీ మీ గంజాయి రెడ్డిని లోపలేసే పనిలో మేము ఉన్నాం. మీ పిల్లి పిత్రే బ్యాచ్కి త్వరలోనే ఫీజులు అవుట్ అవుతాయి. ఖబర్దార్.
వామ్మో వాయ్యో.